వచ్చే ఎందుకో నాకు అక్కడ కూర్చున్నప్పుడు వచ్చిన ఒక ఆలోచన చెప్తున్నా. వచ్చే మొదటి ఆదివారం అందరూ వైట్ డ్రెస్ రావాలి. బట్టలకు డబ్బులు ఇవ్వమని నన్ను అడగొద్దు. అందరూ వైట్ డ్రెస్ రావాలి. ప్రభు బల ఆరాధన రోజు ఇక ఎట్లుంటుందో చూడు. దేవదూతలు వస్తారు, వాళ్ళు వెల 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 పోతారు. ఏమిటి బాబు మనకంటే పరిశుద్ధ అలంకారంతో తెల్ల బట్టలతో ఆయన్ని సంపూర్ణ శక్తితో ఆయన్ని ఆరాధిస్తున్నారని వాళ్ళు అలా చూస్తూ ఊరుకుంటారు. వాళ్ళు కూడా మనతో కలిసి ఎగురుతారు. మరి ఏం చేద్దాం? ఆమె కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది మనం చూసి ఎగరట్లే, ఆత్మ రాకపోయినా. పిల్లలు కూడా, పిల్లలకి ఆత్మ రాకపోయినా ముసుగేసుకుని వాళ్ళు ఎగరట్లే. అలాగే దేవదూతలు కూడా ఎగురుతారు. ఎందుకంటే మనలో ఉన్న ఆసక్తి, మనలో ఉన్నటువంటి ఆ దీక్ష, నిర్ణయం, నిబంధన తలంచినప్పుడు వాళ్ళు ఎగిరి గంతులేస్తారు, మనం చూసి వెలవెలపోతారు. దేవదూతలు మనతో ఉండి ఆరాధన చేస్తుంటే యేసయ్య మాత్రం కూర్చొని ఉండగలడా? ఆయన దిగి మనతో కలుస్తాడు, మన ఆరాధనలో కలిసిపోతాడు. ఆయన, మనము, దేవదూతలు మీ అందరం కలిసి ఆయన ఆరాధిస్తూ ఉంటాం. అంతటి అనుభవం లేకపోతే మందిరం అలా అంటదా? అలా అనింది అంటే సంథింగ్ హ్యాపెన్, ఏదో ఒక వింత అనుభవం అనేది, ఆ టేస్ట్, రుచి అనేది, పరలోకపు రుచి అనేది మన మధ్యకి దిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అలాంటి అనుభవాన్ని అనుభవిస్తూనే ఇక్కడి నుంచి సాగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా.